ధర్మపురి ప్రకాష్ కుమారుడి వివాహ వేడుకలకు PCC chief Mahesh Kumar Goud, Nizamabad MP Arvind, మాజీ ఎంపీ మధు యాష్కి, ఎమ్మెల్యేలు ధన్పాల్ సూర్యనారాయణ, రాకేష్ రెడ్డి, జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి, స్రవంతి రెడ్డిలు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. అనంతరం ఉస్మానియా యూనివర్సిటీ మలిదశ ఉద్యమకారుడు రాజు నేత జన్మదిన వేడుకలు ఉదయం బీసీ నగర్లో ఘనంగా నిర్వహించారు. బీజేపీ రాజ్యసభ సభ్యులు ఎంపీఆర్ కృష్ణయ్య రాజు నేతకి శాల్వాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆర్ కృష్ణయ్యతో పాటు బీసీ సంఘం నాయకులు దుడుకు లక్ష్మీనారాయణ, చెరుకు మణికంఠ, రాజేందర్, కౌశిక్, ఉదయ్ కృష్ణ, సాయి, బాలయ్య, అనంతయ్య, సురేష్, రాము, నాగరాజు, మహేష్ తదితరులు హాజరయ్యారు. అంతకుముందు ఉస్మానియా యూనివర్సిటీలో పద్మశాలి సంఘం అధ్యక్షులు బొమ్మ నరేందర్ హాజరై పూలతో సాల్వాతో సన్మానించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నా యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు ఉదయం నుంచే కాదు, అర్ధరాత్రి నుంచి నా శ్రేయోభిలాషులు, మిత్రులు, తర్వాత చాలామంది ఇతర పొలిటికల్ పార్టీలో ఉన్న వాళ్ళు, Bharatiya Janata Party, ABVP, RSS, Osmania university JAC నాయకులు, తెలంగాణ ఉద్యమకారులు, వివిధ సంఘాల నాయకులు అందరూ కూడా ఈరోజు నాకు శుభాకాంక్షలు తెలియజేయడం పట్ల నేను చాలా ధన్యుణ్ణి. ఎందుకంటే ఇందాక మిత్రులు చెప్పినట్టు చాలా చాలా కింది స్థాయి నుంచి ఒక వెనుకబడ్డ జిల్లా పాలమూరు నుంచి, నల్లమల్ల అడవులకు కేంద్రమైనటువంటి పాలమూరు జిల్లా నుంచి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి రావడం, తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం, తద్వారా ఒక లీడర్గా ఎస్టాబ్లిష్ కావడం, భారతీయ జనతా పార్టీలో అవకాశాలు దొరకడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నిజంగా నేను చాలా మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చినటువంటి ఉదయం నుంచి ఎంపీ, గౌరవ ఎంపీ ఆర్ కృష్ణ గారికి నేను ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్నగారు ఈరోజు నాకు జన్మదిన శుభాకాంక్షలతో పాటు ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. వివిధ సామాజిక మాధ్యమాల ద్వారా నాకు బర్త్డే విషెస్ చెప్పినటువంటి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అనంతరం నిజామాబాద్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అర్సపల్లి పట్టణ ఆరోగ్య కేంద్రంలో ర్యాలీ నిర్వహించి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. జిల్లా వైద్య శాఖ కార్యాలయంలో incharge DM and HO Tukaram Rathod మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ జీవనశైలి వ్యాధులకు, ముఖ్యంగా అధిక రక్తపోటుకు గురి కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. బీడీ కార్మికుల హాస్పిటల్లో వెంటనే మెడికల్ ఆఫీసర్ను నియమించాలని లేబర్ రైట్స్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు రాపల్లి శ్రీనివాస్ వెల్ఫేర్ కమిషన్కు లేఖ రాశారు.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.